78వ స్వాతంత్ర శుభాకాంక్షలు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మళ్ళీ మన ముఖ్యమంత్రి వచ్చాక మొదలుపెట్టారు. చాలా సంతోషమైంది. ప్రజలకు చాలా ఫైనాన్స్గా సపోర్ట్ చేసే పథకం. మొట్టమొదటిసారిగా మన డోన్కు సీఎం నిధి కింద నా డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో 2 lakhs రావడం నిజంగా చాలా మంచి సంతోషం. సంతోషం చాలామంది పెట్టాం మనం, కానీ ఒకరు 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు తప్పకుండా అందరికీ వచ్చే ఏర్పాటు చేస్తాం. సీఎం గారు మాటిచ్చారు మనకు. తప్పకుండా ఇటువంటి వాళ్ళకు తప్పకుండా సీఎం నిధి నుండి, సీఎం ఫండ్స్ నుండి తప్పకుండా అందరిని ఆదుకుంటారనే ఒక మెసేజ్ పంపించారు. ఫస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ మన డోన్కి వచ్చింది, చాలా సంతోషం. నేను మా పిల్లల తరఫున, నా తరఫున, డోన్ తరఫున సీఎం గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. తప్పకుండా సీఎం గారు తప్పకుండా మీ నిధుల్లో మా అందరినీ కాపాడండి, మా పేదలు కాపాడండి. చాలా సంతోషిస్తున్నారు, చాలా గర్వపడుతున్నారు. మమ్మల్ని ఆదుకునే దేవుడు ఉన్నాడు chandrababu naidu చెప్పి చాలా ప్రజలు సంతోషం. కాబట్టి తప్పకుండా మా అందరికీ అంటే ఎవరైతే ఆర్థిక పరిస్థితి డిఫరెంట్ డిఫరెంట్ వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళకు మీ సీఎం నిధి కింద ఆదుకుంటారని ఆశిస్తున్నాం. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా భవిష్యత్తు మీ చేతిలో ఉంది అని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా మా ఎవరైతే ఇటువంటి రోగాలతో బాధపడుతున్నారో, ఎటువంటి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని కూడా ఆదుకోని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాం.